హలో వ్యూవర్స్, నేను doctor Suma, consultant, Ferty nine Fertility Centre, Vijayawada. So hormonal imbalances వల్ల మనకి ఎన్నో హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది తెలిసిన విషయమే. అన్ని హార్మోనల్ ప్రాబ్లమ్స్లో కల్లా థైరాయిడ్ సమస్య అనేది చాలా కామన్గా చూస్తూ ఉంటాం. సో ఎస్పెషలీ ఆడవాళ్ళలో థైరాయిడ్ సమస్యలు ఎక్కువగా చూస్తూ ఉంటాము. అండ్ పిల్లలకి పుట్టట్లేదు అని పిల్లల కోసం ట్రై చేసి బాధపడుతున్న వాళ్ళల్లో కూడా థైరాయిడ్ సమస్యలు చూస్తాము. అండ్ దీనివల్ల ఖచ్చితంగా సంతానలేమి సమస్యలు రావడం కూడా మనం గమనిస్తూ ఉంటాం. సో థైరాయిడ్ సమస్య ఉంది అని మనం యూజువలీ ఎలా గుర్తిస్తామంటే ఎక్కువ శాతం సిమ్టమ్స్ మనకి తెలుస్తాయి. సో థైరాయిడ్ హార్మోన్స్ మనకి బాడీలో ఉండాల్సిన దానికన్నా తక్కువ రేంజ్లో మనకి కనుక ఉంటే మనకి సిమ్టమ్స్ అనేవి యూజువలీ ఎలా ఉంటాయి అంటే వెయిట్ అనేది పెరుగుతూ ఉంటారు, వాళ్ళు తక్కువగానే తింటారు, అపెటైట్ సరిగ్గా ఉండదు, బట్ స్టిల్ వెయిట్ పెరుగుతూ ఉంటారు. హెయిర్ లాస్ అనేది వాళ్ళు కామన్గా చూస్తూ ఉంటారు. అండ్ వాళ్ళకి కోల్డ్ ఇంటాలరెన్స్ ఉంటుంది, అంటే చలికి వాళ్ళు తట్టుకోలేరు. అండ్ కాన్స్టిపేషన్ అంటే మోషన్ ఫ్రీగా అవ్వకపోవడం అనేది గమనిస్తూ ఉంటాం. హైపర్ థైరాయిడిజం అంటే థైరాయిడ్ హార్మోన్స్ వాళ్ళ బాడీలో ఎక్కువగా ఉంటే దానికి తగ్గట్టుగా సిమ్టమ్స్ అనేవి చూస్తాం. సో వీళ్ళల్లో మోషన్స్ అవ్వడము, బాగా సన్నగా ఉండడము, ఎంత ఎక్కువ తిన్నా ఆకలి బాగానే ఉంటుంది, తింటూ ఉంటారు, కానీ వాళ్ళు సన్నగానే ఉంటారు. హీట్ ఇంటాలరెన్స్ అంటే ఎక్కువ వేడికి వాళ్ళు తట్టుకోలేరు. అండ్ ఇలాంటి సిమ్టమ్స్ అనేవి మనం హైపర్ థైరాయిడిజంలో చూస్తూ ఉంటాం. సో యూజువలీ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళల్లో ఎస్పెషలీ మహిళల్లో మనము పీరియడ్ ఇర్రెగ్యులారిటీ అనేది కూడా కామన్గా చూస్తాం. సో పీరియడ్ ఇర్రెగ్యులారిటీ ఉన్న వాళ్ళల్లో యూజువలీ థైరాయిడ్ టెస్ట్ అనేది కంపల్సరీ చేస్తాము. అండ్ థైరాయిడ్ హార్మోన్స్ కనుక నార్మల్ రేంజ్లో లేకపోతే దాన్ని కరెక్ట్ చేయడానికి ట్రై చేస్తాం. సో థైరాయిడ్ హార్మోన్స్ మనం కరెక్ట్ చేసుకుంటే సామాన్యంగా థైరాయిడ్ హార్మోన్ లెవెల్స్ నార్మల్ రేంజ్లో మెయింటైన్ చేస్తే ప్రెగ్నెన్సీకి ఫ్యూచర్గా యూజువల్గా ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. బట్ అందరూ కామన్గా మమ్మల్ని అడిగేది ఏంటంటే థైరాయిడ్ సమస్య ఉన్నప్పుడు ఎటువంటి ఫుడ్ అవాయిడ్ చేయాలి, ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి, ఇది చాలా కామన్. అంటే అది ఒక న్యాచురల్ వే కాబట్టి వాళ్ళు ఏం ఫుడ్ అవాయిడ్ చేయాలి అనేది చాలా కామన్ డౌట్. సో థైరాయిడ్ సమస్య ఉన్నవాళ్ళు ఎటువంటి ఫుడ్ అవాయిడ్ చేయాలి అనే దాని గురించి డిస్కస్ చేద్దాం. సో నార్మల్గా మనకి థైరాయిడ్ హార్మోన్స్ మన బాడీలో తక్కువ లెవెల్స్లో ఉంటాయి, hypothyroidism అంటాము. సో దాంట్లో మనం థైరాయిడ్ హార్మోన్ని సప్లిమెంట్ చేస్తాం. సో థైరోనార్మ్, లియో థైరాక్సిన్, ఎల్ట్రాక్సిన్ అను టాబ్లెట్స్ ఇస్తూ ఉంటాము. సో మార్నింగ్ పరగడుపునే టాబ్లెట్ వేసుకోమంటాము. టాబ్లెట్ వేసుకున్నాక ఒక half an hour forty five minutes తర్వాత ఏమైనా కన్జ్యూమ్ చేయమని చెప్తూ ఉంటాం. సో వీళ్ళు అవాయిడ్ చేయాల్సిన ఫుడ్ బేసికలీ కొన్ని వెజిటబుల్స్ అవాయిడ్ చేయాలండి. ఇప్పుడు క్యాబేజ్, క్యాలీఫ్లవర్ అండ్ పాలకూర ఇలాంటివి మనం అవాయిడ్ చేయమని చెప్తాము. సో ఇలాంటి ఫుడ్ వల్ల మనకి థైరాయిడ్ హార్మోన్ తక్కువ ఉండి మనకి థైరాయిడ్ హార్మోన్ థైరాయిడ్ గ్లాండ్లో స్వెల్లింగ్ రావడానికి ఎక్కువ ఛాన్సెస్ అనేవి చూస్తాం కాబట్టి ఇవి అవాయిడ్ చేయమంటాము. రెండోది soya chunks, soya related food ఏదైనా తోఫు, పన్నీర్ కానీ సోయా కానీ ఇలాంటిది అవాయిడ్ చేయమని చెప్తాము.
మూడోది కెఫీన్. సో కాఫీ కానీ, గ్రీన్ టీ కానీ, కెఫీన్ రిచ్ అంటే చాక్లెట్స్ కానీ ఇలాంటివి కూడా మనం థైరాయిడ్ సమస్య ఉన్న వాళ్ళలో అవాయిడ్ చేయమని చెప్తూ ఉంటాం. And last but not the least, fried food ఏదైనా కూడా వీళ్ళకి మంచిది కాదు. సో ఎక్కువగా ఫ్యాట్ కంటెంట్ ఉన్న ఫుడ్ ఏది ఉన్నా కూడా థైరాయిడ్ హార్మోన్ అబ్జార్ప్షన్ని దా అది తగ్గిస్తుంది కాబట్టి ఫ్రైడ్ ఫుడ్ కూడా మనం చాలా మటుకు అవాయిడ్ చేయమని చెప్తాం. అండ్ ఫైబర్ ఎక్కువ ఉన్న ఫుడ్ కూడా మనకి డైజెషన్ అనేది ఫాస్ట్గా అయ్యి థైరాయిడ్ హార్మోన్ అబ్జార్ప్షన్ని తగ్గిస్తుంది కాబట్టి ఎక్కువ హై ఫైబర్ ఉన్న ఫుడ్ కూడా కొంచెం అవాయిడ్ చేయమని చెప్తాం. సో ఇటువంటి ఫుడ్ని అవాయిడ్ చేస్తే థైరాయిడ్ హార్మోన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళల్లో మంచిది. హైపర్ థైరాయిడిజం ఉన్న వాళ్ళు ఏం అవాయిడ్ చేయాలి అంటే థైరాయిడ్ హార్మోన్ ఆల్రెడీ బాడీలో ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా కొన్ని టాబ్లెట్స్ అనేవి పెడతామండి అది తగ్గించడానికి. సో వీళ్ళు కూడా first of all soya and related food avoid చేయాలి, కెఫీన్ అండ్ రిలేటెడ్ ఫుడ్ కూడా అవాయిడ్ చేయాలి, అంటే టీ, కాఫీ ఇలాంటివి అవాయిడ్ చేయాలి. ఇవి కాకుండా మనం చూసుకుంటే కొన్ని నట్స్ కూడా అవాయిడ్ చేస్తాము అండ్ ఫైబర్ రిలేటెడ్ ఫుడ్ కూడా అవాయిడ్ చేస్తాము. సో ఎక్కువ శాతం మనం hypothyroidism పేషెంట్స్నే ఎక్కువ ఫ్రీక్వెంట్గా తగులుతూ ఉంటారు కాబట్టి hypothyroidism రిలేటెడ్ ఫుడ్ మ్యాక్సిమం మనం ఏదో చూసుకొని అవాయిడ్ చేసుకుంటే మంచిది. So apart from thyroid medications ఈ ఫుడ్ కూడా మీరు గమనించుకొని తగ్గట్టుగా మీరు తీసుకుంటే లెవెల్స్ అనేవి తొందరగా కంట్రోల్ అయ్యి దానివల్ల మీకు సంతానలేమి సమస్యలకి కానీ ఎఫెక్ట్ అవ్వకుండా ఉండే అవకాశం ఉంటుంది. అండ్ ఈవెన్ ఇన్ జనరల్ ఇప్పుడు ఇన్ఫర్టిలిటీ అనే కాదు, మామూలుగా కూడా చాలామందికి థైరాయిడ్ ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. సో సింపుల్ ఫుడ్ టిప్స్ అనేవి ఫాలో అవుతే డెఫినెట్లీ మీకు హార్మోన్స్ అనేవి నార్మల్ రేంజ్లో మెయింటైన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. పీసీఓడి సమస్య అనేది చాలా కామన్గా ఈ మధ్య చూస్తూ ఉన్నాము. ప్రతి పది మందిలో ఒక ఇద్దరు ముగ్గురికి పీసీఓడి ఉందని గుర్తిస్తున్నాం. పీసీఓడి ఇంత కామన్గా ఉండగా పీసీఓడి అనేది ప్రెగ్నెన్సీ రాకపోవడానికి కూడా మోస్ట్ కామన్ రీజన్ అనేది చెప్తున్నాను. సో పీసీఓడి ఉన్నవాళ్ళు ప్రెగ్నెన్సీ త్వరగా రావాలంటే ఏం చేయాలి అనే దాని గురించి డిస్కస్ చేద్దాం. సో పీసీఓడి సమస్య ఉన్నప్పుడు మనకి మెయిన్గా ప్రాబ్లం అండం పెరిగి విడుదలవ్వడం అనేది టైంకి జరగదు కాబట్టి ఈ ప్రాబ్లం వల్ల ఎగ్ రిలీజ్ అవ్వకపోవడం వల్ల ప్రెగ్నెన్సీ రావడం అనేది డిలే అవుతుంది. సో కొంతమంది పీసీఓడి సమస్యతో ఉన్న వాళ్ళకి ఓవ్యులేషన్ అనేది డిలే అవ్వచ్చు, అంటే ఎగ్ సెలెక్షన్ అనే ప్రాసెస్ లేట్గా అవ్వచ్చు. కొంతమందిలో ఎగ్ సెలెక్షన్ అనేది అస్సలు జరగకపోవచ్చు, సో వీళ్ళకి ఓవ్యులేషన్ అనేది అసలు అవ్వకపోవచ్చు. సో డెఫినెట్లీ ఒక ప్రెగ్నెన్సీకి మనకి ఎగ్ అనేది రిలీజ్ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎగ్ రిలీజ్ అయితేనే మనకి స్పర్మ్తో అది ఫర్టిలైజ్ అయ్యి ఎంబ్రియో తయారయ్యి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం అనేది మనకి ఉంటుంది. సో ఓవ్యులేషన్ అనేది సరిగ్గా వీళ్ళకి జరగదు కాబట్టి ప్రెగ్నెన్సీ అనేది రాదు అనేది మనం గమనిస్తాం. కాబట్టి ఓవ్యులేషన్ జరగడానికి కొన్ని మెడికేషన్స్ అనేది వీళ్ళకి అవైలబుల్ ఉంటుంది. సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ యాక్చువల్గా పీసీఓడి ఉన్న వాళ్ళు ఎవరిలో అయినా కూడా లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ అనేది చెప్తాం. సో లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ అంటే ఏంటి అంటే వాళ్ళ లైఫ్ స్టైల్లో వాళ్ళు ఏమైనా చేంజెస్ చేసుకుంటే దానివల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఎంతో ఒక ఒక సర్టన్ రేంజ్ వరకు కరెక్ట్ అయ్యి వాళ్ళకి సైకిల్స్ రెగ్యులరైజ్ అవ్వడానికి కానీ ఓవ్యులేషన్ అనేది న్యాచురల్గా జరగడానికి కానీ అవకాశం అనేది పెరుగుతుంది. సో యూజువలీ పీసీఓడి అనేది కొంచెం లావుగా ఉన్న వాళ్ళలో ఎక్కువగా చూస్తూ ఉంటాం. అధిక బరువు వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏర్పడటం అనేది చూస్తూ ఉంటాం. బట్ సన్నగా ఉన్న వాళ్ళలో కూడా పీసీఓడి అనేది రావచ్చు. సో ఎస్పెషలీ లావుగా ఉన్న వాళ్ళు ఒక ఫైవ్ పర్సెంట్ వాళ్ళ బాడీ వెయిట్ కనుక వాళ్ళు రెడ్యూస్ చేసుకోగలిగితే ఓవ్యులేషన్ అనేది నార్మల్గా కూడా జరిగి వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ అనేవి పెరుగుతాయి. సో మా దగ్గరికి యూజువల్గా పీసీఓడి ఉన్న వాళ్ళు వచ్చినప్పుడు ఒక త్రీ మంత్స్ వాళ్ళకి మెడిసిన్స్ అనేవి పెడుతూ ఉంటాము. At the same time life style modification చెప్పి వెయిట్ లాస్ అవ్వమని చెప్తూ ఉంటాము. ఈ వెయిట్ లాస్ అవుతే మటుకు చాలా మటుకు పీరియడ్ అనేది తర్వాత కూడా రెగ్యులర్ అయ్యి వాళ్ళకి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. బట్ వెయిట్ లాస్ అవ్వకపోతే మాత్రం మళ్ళీ ప్రాబ్లం మొదటికి వస్తుంది. So first and foremost P C O D patients life style modification చాలా ఇంపార్టెంట్. వెయిట్ అనేది తగ్గడానికి ట్రై చేయాలి. వెయిట్ ఎలా తగ్గాలి అనేది పెద్ద ప్రశ్న. బట్ ఎస్, చాలా మార్గాలు ఉన్నాయి. కేవలం డైటింగు, కేవలం ఎక్సర్సైజో పనికిరాదు. హోలిస్టిక్ అప్రోచ్ ఉండాలి. అంటే అన్నీ ఏది సరైన మోస్తరులో చేస్తేనే మనము వెయిట్ అనేది వెయిట్ లాస్ అనేది మనకి సాధ్యం అవుతుంది అండ్ అది సస్టైన్ అవుతుంది. అంటే ఫ్యూచర్లో కూడా మళ్ళీ వెయిట్ గెయిన్ అవ్వకుండా ఉండే అవకాశం ఉంటుంది. సో రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయడం, హెల్దీ ఫుడ్ తీసుకోవడం, టైంకి తినడం అండ్ కొన్ని ఫుడ్స్ అవాయిడ్ చేయడం, రైస్ అవాయిడ్ చేయడం, స్వీట్స్ అవాయిడ్ చేయడం, కూల్ డ్రింక్స్ కానీ జంక్ ఫుడ్ కానీ అవాయిడ్ చేయడం. సో ఇలాంటి సింపుల్ టిప్స్ ఫాలో అయినా వెయిట్ తగ్గచ్చు. రెండోది ఓవ్యులేషన్ ఇండక్షన్ డ్రగ్స్. పీసీఓడి పేషెంట్స్లో మెయిన్గా ఎగ్ పెరిగి రిలీజ్ అవ్వడం అనేది కరెక్ట్గా జరగదు కాబట్టి కొన్ని మెడికేషన్స్ ద్వారానే ఇది మనం ఇది మనకి సాధ్యం అవుతుంది. కాబట్టి జస్ట్ మెడికేషన్స్ ద్వారా కూడా వాళ్ళు మెడిసిన్స్ యూస్ చేసి ఫాలిక్యులర్ స్కాన్స్ అనేవి మానిటరింగ్ చేసుకొని ఏ టైంకి ఎగ్ రిలీజ్ అవుతుంది, ఏ టైంలో హస్బెండ్ వైఫ్ కలవాలో చూసుకొని త్రీ టు సిక్స్ మంత్స్ ఇలా ట్రై చేసుకోవచ్చు. కొంతమంది పీసీఓడి పేషెంట్స్కి మెడిసిన్స్కి కూడా రెస్పాన్స్ రానప్పుడు కొన్ని ఇంజెక్షన్స్ కూడా పెట్టాల్సిన అవసరం వస్తుంది. బట్ యూజువల్లీ చాలా మటుకు simple life style modification and ట్యాబ్లెట్స్తోనే మనకి పని జరుగుతుంది. సో కొంతమంది మాత్రం మనకి ట్యాబ్లెట్స్కి కానీ ఇంజెక్షన్స్కి కానీ మనకి రెస్పాన్స్ అనేది రాకుండా ఉంటారు. బట్ చాలా తక్కువ మంది మనకి పీసీఓడి ఉండి రెస్పాన్స్ రాని వాళ్ళు ఉంటారు. వీళ్ళకి లాపరోస్కోపీ అన్నా సజెస్ట్ చేస్తాం, లేదా ఐవీఎఫ్ అన్నా సజెస్ట్ చేస్తాం. సో ఇది లాస్ట్ స్టెప్ మాత్రమే. పీసీఓడి ఉన్న వాళ్ళకి అందరికీ కూడా పెద్ద పెద్ద ట్రీట్మెంట్తో పని ఉండదు. మ్యాక్సిమం చిన్న చిన్న మెడికేషన్స్తోనే వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది. Main life style modification. So already పీసీఓడితో diagnose ఉన్న వాళ్ళు, ఇప్పుడు రీసెంట్గా మ్యారేజ్ అయిన వాళ్ళు ఒక వన్ ఇయర్ పాటు లైఫ్ స్టైల్ మోడిఫికేషన్తోనే మీరు రెగ్యులర్ సైకిల్స్ వస్తూ న్యాచురల్గానే ప్రెగ్నెన్సీ అనేది మీరు ప్లాన్ చేసుకోవచ్చు. బట్ వన్ ఇయర్ దాటింది అంటే మాత్రం ఖచ్చితంగా ఒక ఫర్టిలిటీ ఎక్స్పర్ట్ని సంప్రదించి కొన్ని మెడికేషన్స్ తీసుకోవడం మంచిది. Thank you.